భారతీయులారా, మన దేశంలోని పేదవారిని పీడించి పిప్పి చేసి వారి నుండి సొమ్మును సంగ్రహించి తాము గొప్పవారై సింగారం చేసుకుని తిరుగుతున్న వారినంతా నేను నీచులని అంటాను. తిండి లేక అడవి జంతువుల్లా జీవిస్తున్న నిరుపేదల కోసం ఏమీ చేయని గొప్పవారిని నేను దౌర్భాగ్యులని అంటాను. సమాజంలోని ప్రజలందరికీ సంపద, విద్య, జ్ఞానం సంపాదించుకోవడానికి సమానమైన అవకాశం ఇవ్వగలగాలి. అన్ని విషయాల్లోనూ స్వేచ్ఛ అంటే ముక్తి మార్గంలో ప్రగతిగాంచేందుకు మనిషి సంపాదించగలిగిన మహోన్నతమైన ప్రయోజనమే ఈ స్వేచ్ఛ. స్వాతంత్ర వికాసానికి అడ్డు వచ్చే సాంఘిక నిబంధనలన్నీ కూడా హానికరాలే. వాటిని సత్వరమే నాశనం చేయడానికి మనమంతా చర్యలు తీసుకోవాలి. మానవులందరూ స్వేచ్ఛా పదంలో ముందడుగు వేయడానికి అవసరమైన సంస్థలన్నింటినీ కూడా ప్రోత్సహించగలగాలి.